హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మా అమ్మాయికి మంచం తీసుకుందామని చైతన్య ఫర్నిచర్ షోరూమ్కి వెళ్ళాం. అబ్బా, ఎన్ని ఫర్నిచర్లు ఉన్నాయో! ఆ షాపు కూడా ఎంతో సుందరంగా అందంగా అలంకరించారు. చూడ్డానికి రెండు కళ్ళు చాలలేదనుకోండి. ఎన్ని ఫర్నిచర్లో, ఎన్ని మంచాలు, ఎన్ని టేబుల్స్, మనకి కావలసిన డిజైన్లో మనం ఏ సైజు ఆర్డర్ ఇస్తే ఆ సైజులో మీకు ఒక వారం రోజుల్లో మీకు తిరిగి ఇస్తాము. మీకు కావాల్సిన ఫర్నిచర్ అని షాప్ ఎన్ని ఉన్నాయో తెలుసా అండి. చాలా ఐటమ్స్ చూడడానికి రెండు కళ్ళు చాలలేదు. నడండి, షాప్లోకి వెళ్ళి మనం అన్ని ఫర్నిచర్ అంతా చూసి వద్దాం. ఎన్ని సోఫా సెట్లో కళ్ళు నిజంగా రెండు కళ్ళు చాలలేదు. అలంకరించడం కూడా చాలా బాగున్నదండి బాబు. ఎన్నో డిజైన్స్ చాలా బాగున్నాయి. కోడగమ్మ సెంటర్ మెయిన్ రోడ్లో షాపుల్లోకి వెళ్తాము, ఇంత అందంగా షాపులు లేవు. చాలా ఫర్నిచర్ మనకు కావాల్సిన డిజైన్లో చేయించి ఇస్తామండి. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు ఒక వారంలో మీకు తిరిగి ఇస్తాము అని చెప్పి చెప్పారనమాట. ఎన్ని ఫర్నిచర్లో చాలా బాగున్నాయి. ఒక్కసారి రండి. షాప్ అడ్రస్ లింక్ ఇస్తాను, మీరు చూసుకోండి, షాప్ చూడండి.